నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది మురళీనగర్లో లొకేట్ అయి ఉన్న INDEPENDENT HOUSE అండి. మురళీనగర్ డీమార్ట్కి దగ్గరలో వస్తుంది. 2 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉందండి. వెడల్పు పొడవు కూడా మనకి ఎక్సలెంట్గా అయితే అనిపించింది. హౌస్ విజిట్ చేస్తున్నప్పుడైతే కీస్ అది ఏర్పాటు చేస్తామండి. లోపల చూడొచ్చు, పైన కూడా మనం చూసి కంప్లీట్గా చెక్ చేసుకుని తీసుకోవచ్చు. మంచి ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఈ చివరిలో కూడా మనకి సందులో విడిచిపెట్టారు. బ్యాక్ సైడ్ కూడా స్పేస్ ఉంది. హైవే రోడ్డు కూడా వెరీ నియర్ వస్తుంది, వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పొచ్చు. డీమార్ట్కి చాలా దగ్గరగా ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ చెప్పారండి. రెగ్యులర్గా అక్కడైతే 1,00,000, 1,10,000, 1,20,000 కూడా చెప్తున్నారు. ఇది కూడా ఇంచుమించుగా అదే చెప్పారు, కొంచెం తగ్గిస్తానని చెప్పడం జరిగింది. ఈ INDEPENDENT HOUSE కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ కాల్ రీచ్ అవ్వకపోయినా, కాల్ అటెంప్ట్ చేయకపోయినా దయచేసి మీరు వాట్సాప్లో అడగచ్చు. మీరు ఏదైతే డీటెయిల్స్ కావాలనుకుంటున్నారో అక్కడ మీరు వాట్సాప్లో అడగచ్చు. వీడియో షేర్ చేస్తే మాకు ఇంకా కొంచెం కమ్యూనికేట్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఫలానా చోట ప్రాపర్టీ కోసం కాల్ చేసాం అనడం కన్నా మీరు ఆ చూసిన వీడియోని కిందన షేర్ బటన్ ఉంటుంది, అది షేర్ చేసిస్తే ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది 9676111122కి. ఆ వాట్సాప్కి మీరు ఏదైతే వీడియో డీటెయిల్స్ ఫుల్గా తెలుసుకుందాం అనుకుంటున్నారో ఆ వీడియో షేర్ చేస్తే చాలా ఈజీగా కమ్యూనికేట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. దయచేసి గమనించగలరు. కొన్ని కాల్స్ అయితే మిస్ అవుతున్నామండి. డ్రైవింగ్లోని, వీడియో షూటింగ్లోని, వాయిస్ ఓవర్లోని, కస్టమర్తో విజిటింగ్ టైంలోని కొన్ని కాల్స్ మిస్ అవుతున్నాయి. దయచేసి వారు ఈ విధంగా వాట్సాప్లో అయితే కమ్యూనికేట్ చేయొచ్చు. వాట్సాప్లో వచ్చిన ప్రతి దానికి రిప్లై ఇస్తామండి. కాల్ అటెంప్ట్ చేయలేదని చెప్పి విడిచిపెట్టేయకుండా వాట్సాప్లో జస్ట్ అడగచ్చండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కావాలని చెప్పి అడగచ్చు, లేకపోతే విజిటింగ్కి ఈ టైంలో వస్తామని చెప్పి అడగచ్చు. మేము ప్రతి వాట్సాప్ తాలూకా చాట్ కూడా మేము కమ్యూనికేట్ చేస్తున్నామండి. ఏది మిస్ చేయకుండా ప్రతిదానికి రిప్లై ఇస్తున్నాము. మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియో కూడా చూస్తున్నప్పుడు లైక్ బటన్ క్లిక్ చేయండి. దాన్ని బట్టి మాకు కొంచెం ఎంకరేజ్ వస్తుంది. హౌస్ బాగుందని, ఫ్లాట్ బాగుందని కామెంట్ చేయండి. ఏదో ఒకటి కామెంట్ చేయడం ద్వారా కమ్యూనికేట్ అవుతుంటాం. ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. జెన్యున్గా ప్రాపర్టీ సేల్ చేస్తున్నాం కాబట్టి ఎవరికి షేర్ చేసినా అది వారికి ప్లస్ అవుతుంది, మాకు కూడా ప్లస్ అవుతుంది. Thank you very much for watching.